ఒక డిస్కషన్ జరుగుతుంది ఆయన ఎవరో మీకు తెలుసు నేను ఎవరో మీకు తెలుసు ఆ డిస్కషన్ ఏంటంటే ఎవరైనా ఎవరైనా అంటే సూసైడ్ ఆలోచన రావడం కావచ్చు లేకపోతే ఒక మనిషి పతనం దీనికి కారణం ఏంటి ఇవాళ మార్నింగే నేను ఒక ఆయనతో మాట్లాడుతూ నీకు తిండి మీద ఉన్న ప్రేమ బండి మీద ఉన్న ప్రేమ ఉద్యోగం మీద ఉన్న ప్రేమ నీ దేహం మీద లేదు హార్ట్ అటాక్ వచ్చిందండి నాట్ కేరింగ్ ఇప్పుడు అంత రెస్ట్లెస్ గా పనిచేసి హార్ట్ అటాక్ తెచ్చుకుంటే నీ పిల్లల్ని ఎవరు చూస్తారు నీ పేరెంట్స్ ఎవరు చూస్తారు నీ వైఫ్ ఎవరు చూస్తారు కాబట్టి నేనేం చెప్పాను అంటే ఫస్ట్ లవ్ యువర్ సెల్ఫ్ ఇది నిజం ఇది ఇది ఆన్సర్ ఓ బోస్ ప్రపంచంలో అన్నిటికీ సొల్యూషన్ ఏంటంటే ప్రేమ గెలుకొండడం ప్రేమ రావాలంటే ఏం చేయాలి వాడు నాలాంటోడే అనిపించారు అలా అని ఫీల్ అయ్యేవని పండితుడు అంటారు చాలా ఫీల్ అవుతాయి సమలోష్ణాత్మకాంచన ఆత్మత్ సర్వభూతేషు సపండిత పండిత

మన అందరం ఒక తల్లి వేరు అనుకున్నప్పుడు వాడు వేరేలా అయ్యాడు కాడు కదా నేను చాలా సార్లు చెప్తాను